Shri Sai seva Mandiram ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారములు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విజయదశమి సందర్భంగా మేము మా ఊరికి దగ్గరలో ఉండే కాటేపల్లి బీచ్ అనే బీచ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. హాయ్, ఎలా ఉందో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత హ్యాపీగా ఉందో చూడండి ఒకసారి. ఈ ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా మనసులో ఎటువంటి కోరికలు పెట్టుకోకుండా హ్యాపీగా తిరగడం కోసం నేను మా ఫ్రెండ్ వచ్చాము. ఫ్రెండ్స్ చూడండి ఎంత హ్యాపీగా ఉందో, ఎంత జాలీగా ఉందో చూడండి ఈ బీచ్. ఈ ప్రశాంతమైన వాతావరణం కోసం, ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంతమంది చూసి దాన్ని ఆనందిస్తారు చూద్దాము, ఆస్వాదిస్తారు చూద్దాము. ప్రశాంతమైన వాతావరణంలో ఫ్రెండ్స్. కానీ నువ్వు పంపించుకో, నాకు కొంచెం ఎడిట్ చేసి.